తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం కింద డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగిందంట. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపినట్లుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై నాలుగు సంవత్సరాలు లోపు ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల మహిళకి ఇంట్లో ఒక్కరికి ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ఎవరెవరికి రాబోతున్నాయి, దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇరవై ఐదు వందల రూపాయలు డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎటువంటి దరఖాస్తు ఫారంలు అనేది మన దగ్గర ఉంటే ఈ మహిళ మహా మహా ఏదైతే పథకం ఉందో మహాలక్ష్మి పథకం కింద డబ్బులు మీకు వస్తాయో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరుగుతుంది. ఇక తాజాగా క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో జరిగిన దానిపై దాని మీదుగా చూస్తే రాబోయే ఎన్నికల సందర్భంగా ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల పథకంని రిలీజ్ చేయడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకుంటున్నాము. ఇక రాబోయే ఎన్నికల సందర్భంగా ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, మహిళలకు మహాలక్ష్మి పథకం, ఈ రెండు పథకాలు రిలీజ్ చేయడానికి భారీ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఒకవేళ ఈ పథకం అనేది రిలీజ్ చేసినట్లయితే దానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి రావో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎవరెవరికి జమ చేస్తారో మనం ఇక్కడ తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్లకు వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్తను తెలిపిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రాబోయే ఎన్నికల సందర్భంగా ఏదైతే ఆ ఎన్నికలకు ముందు ముందుగానే మహాలక్ష్మి పథకంని రిలీజ్ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక ఈ పథకం కింద దాదాపు ఐదు నుంచి నాలుగు లక్షల మంది మహిళలు లబ్ధి చేకూర్చే విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక పెళ్ళైనటువంటి ఇప్పటివరకు ఎటువంటి పెన్షన్లు తీసుకొని ప్రభుత్వ పెన్షన్లు తీసుకొని వారు దీనికి అర్హులు. పద్దెనిమిది నుంచి యాభై నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు దీనికైతే అర్హులు అని అయితే మనకి తెలిసిన విషయమే. ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టో ఈ రెండు పథకాలు అయితే ఉన్నాయి, మహిళా మహాలక్ష్మి పథకం, ఇటు కొత్త పెన్షన్ల పథకం. ఇక కొత్త పెన్షన్ల కోసం సర్వే అనేది చేపట్టి జూలై నెల చివరి వారంలో అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుందంట. ఇక అర్హులలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఆగస్టు నెల నుంచి కొత్త పెన్షన్లను అయితే జమ చేస్తారంట. ఇక అదే ఆగస్టు నెల నుంచి మహిళా మహా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా జమ చేస్తామని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగినట్లుగా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఇది ఇలా ఉండగా మే నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా ఈరోజు దాదాపు పది నుంచి ఇరవై జిల్లాల్లోనైతే జమ అవుతున్నాయి. సో ఖచ్చితంగా మీరైతే బ్యాంక్ ఖాతాని చెక్ చేస్తూ ఉండండి. ఎప్పుడైనా ఏ క్షణమైనా ఈ పెన్షన్ డబ్బులు జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ మహా మహాలక్ష్మి పథకం కోసం రాబోయే రోజులలో ఇంకా కీలకమైన అప్డేట్స్ అనేది వస్తుంటాయి. సో అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడున్న సమాచారాలు అయితే ఇవి. Thank you guys.